బొమ్మరిల్లు పార్ట్ నైన్. రేణు, గౌతమ్ నీతో మాట్లాడటం లేదా? రేణుక మంచం మీద కూర్చొని లాలింపుగా అడిగింది వాణి. రేణుక అప్పటికే దిండులో ముఖం దూర్చి వెక్కి వెక్కి ఏడుస్తుంది. నువ్వు గౌతమ్ మనసు గాయపరిచావా? రేణుక సమాధానం లేదు. సుధా సంగతి నాకు బాగా తెలుసు. నువ్వంటే ఆమెకు చాలా ఈర్ష్య. గౌతమ్ అంటే అభిమానం కంటే అతడు నిన్ను అభిమానిస్తున్నాడన్న ఈర్ష్య ఎక్కువగా ఉండేది. అందువల్లనే గౌతమ్ తన వాణ్ణిగా చేసుకోవాలని పట్టుదల వచ్చింది. అది సాగలేదు. అందుకే కసి తీర్చుకోవడానికి అటువంటి నీచానికి ఒడగట్టింది. రేణుక చివ్వున కూర్చుంది. ప్రశ్నార్థకంగా తడికళ్లతో వాణి ముఖంలోకి చూసింది. సుధా నాతో షరతు కట్టింది. షరతు? ఏమని? బొంగురు కంఠంతో అడిగింది వాణి. ఆనాడు తనకు సుధకు జరిగిన సంభాషణ వినిపించింది. రేణుక వాణి ముఖంలోకి పిచ్చి చూపులు చూసింది. అవును రేణు, గౌతమ్ మంచివాడు. అతను నిన్నే ఆరాధిస్తున్నాడు. సుధా విసిరిన రంగుల వలకేసి కన్నెత్తి కూడా చూడలేదు వాణి. మళ్ళీ బావురుమన్నది రేణుక. ఛ, ఎందుకు ఏడుస్తావు? అసలే తండ్రి పోయి బాధపడుతున్న నీకు సుధా తీరని అన్యాయం చేసింది. ఊరుకో. ఇప్పటికైనా తెలిసిద్దిగా. ఇంకా గౌతమ్ నా ముఖం చూడడు. నువ్వు ముందే నాకు ఈ విషయం చెప్పితే ఎంత బాగుండేది. నేను సెలవు తీసుకుని ఊరికి వెళ్ళాను. నువ్వు వచ్చేసరికి నేను లేను. ఈలోగా పరీక్ష ప్రాక్టికల్ తప్పడం, కొన్ని కారణాల వల్ల ఇంటి దగ్గరే ఉండిపోవలసి రావడం జరిగింది. పరీక్షలకు వచ్చాక తెలిసింది. ఎంత కాలంగా గౌతమ్ నీతో మాట్లాడటం లేదు? ఆరు నెలలైంది. వాణి ఆలోచిస్తూ ఉండిపోయింది. గౌతమ్ నన్ను క్షమిస్తాడా? ఎందుకు క్షమించడు? అతనితో మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడు. మాట్లాడి ప్రయోజనం లేదు. ఎందుకు? ఎటు అతన్ని నేను పెళ్లి చేసుకునే స్థితిలో లేను. మళ్ళీ లేనిపోని ఆశలు కల్పించడం నాకు ఇష్టం లేదు. వాణి రేణుకను పిచ్చిదాన్ని చూసినట్టు చూసింది. ఎందుకు గౌతమ్ను పెళ్లి చేసుకోలేవు? మరో సంబంధం మీ పెద్దవాళ్ళు కుదిర్చారా? లేదు వాణి, ఈ జన్మకు నాకు పెళ్లి జరగదు. వాణి రేణుక ముఖంలోకి అయోమయంగా చూసింది. అదేమిటి? నాన్నకు మాట ఇచ్చాను. ఏమని? ఇంటి బాధ్యతను తీసుకుంటానని. దానికి దానికి పెళ్లికి సంబంధం ఏమిటి? పెళ్లి చేసుకుంటే నా చెల్లెళ్ళ బాధ్యత, తమ్ముళ్ళ బాధ్యత నెత్తిన వేసుకోవడం వీలయ్యే పని కాదు. అందుకని నీ జీవితాన్ని నాశనం చేసుకోను, సార్థకం చేసుకుంటాను. ఇది త్యాగం కాదు, నా బాధ్యత. ఏమో, నీతో నేను ఏకీభవించలేకున్నాను. ఆ విషయం గౌతమ్తో చర్చించడం మంచిదని నా అభిప్రాయం. కనీసం నీ మనసులో అతడంటే అసహ్యం లేదని అతనికి తెలియచెప్పు. అతను నిరపరాధిగా నువ్వు నమ్ముతున్నట్టు అతనికి తెలియాలి. నువ్వు ఈరోజే గౌతమ్ను కలుసుకుని అన్ని విషయాలు అరమరిక లేకుండా చెప్పు.
రేణుక ఆలోచిస్తూ కూర్చుంది. నేను వెళ్తున్నాను. ఇవాళ ఆసుపత్రికి రాకు, సెలవు తీసుకో. నేను గౌతమ్కి నువ్వు సాయంకాలం రమ్మన్నావని చెప్తాను, రాడు. నీకెందుకు? అతను వచ్చేలా నేను చేస్తానుగా, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ వాణి వెళ్ళిపోయింది. రేణుక వాణి వెళ్ళిన వైపు చూస్తూ గౌతమ్ వస్తాడా? గౌతమ్ నన్ను క్షమించగలడా? మనసులోనే మళ్ళీ మళ్ళీ అనుకుంది. రేణుక తల వంచుకుని ఇసుకలో పిచ్చి పిచ్చి గీతలు గీస్తున్నది. ఆ గీతలు గీచే తీరులో ఆమెలోని మానసిక అశాంతి స్పష్టంగా కనిపిస్తుంది. గౌతమ్ గంభీరంగా ఆలోచిస్తూ ఉవ్వెత్తున లేచి ఎగిరిపడుతున్న సముద్రం అలల్ని చూస్తున్నాడు. చెప్పు గౌతమ్, నా నిర్ణయం సరైంది కాదా? చావు బతుకుల్లో ఉన్న నాన్నగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం నా విధి కాదా? గౌతమ్ చివ్వున తల తిప్పి రేణుకా కేసి చూశాడు. నీ నిర్ణయం సరైంది కాదని ఎవరు అనగలరు? అది నీ బాధ్యత. అశాంతిగా ఇసుక మీద కదులుతున్న రేణుకా వేళ్ళు ఆగిపోయాయి. చివ్వున తలెత్తి గౌతమ్ ముఖంలోకి చూసింది. రిలీఫ్గా నిట్టూర్చింది. నిజంగా నువ్వంటున్నది నిజమేనా? అబద్ధం. అది నీ దగ్గర ఆడాల్సిన అవసరం నాకేముంది? నీ పరిస్థితిలో నేను ఉన్నా అదే చేస్తాను. రేణుక గౌతమ్ ముఖంలోకి సంతృప్తిగా చూసింది. కానీ ఆగిపోయాడు గౌతమ్. ఆగిపోయావేం చెప్పు. నేను పెళ్లి మాత్రం మానుకోను. అంత త్యాగం నేను చెయ్యను. కుటుంబ బాధ్యత కోసం పెళ్లి మానుకోవలసిన అవసరం లేదు. నువ్వు మగవాడివి, నా సంగతి వేరు. స్త్రీ వివాహం చేసుకున్న తర్వాత పుట్టింటి బాధ్యతను నిర్వహించడం అసంభవం అన్నది రేణుక. అవునులే, మీ చెల్లెళ్లను తమ్ముళ్లను చదివించాలి, పెంచి పెద్ద చేయాలి. అవును, ఆ తర్వాత ఆ పిల్లల పిల్లలకు కావాల్సినవి చూడాలి. మళ్ళీ వాళ్లను. ప్లీజ్ అలా మాట్లాడకు. ఆ తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. వృద్ధాప్యంలో నువ్వు ఒక్కదానివి. ప్లీజ్ గౌతమ్, దాదాపు అరిచినట్టే అన్నది రేణుక. ఊహించడానికే అంత భయంకరంగా ఉన్న నీ భవిష్యత్తు గురించి అందుకే ఆలోచించుకోమంటున్నాను. కుటుంబ బాధ్యతను నిర్వహించవద్దు అని నేను చెప్పడం లేదు. మీ వాళ్లను గాలికి వదిలేయమనడం లేదు. కానీ అందుకోసం అవివాహితగానే ఉండిపోతాననే నిర్ణయం తీసుకోవడమే తెలివి తక్కువతనం అంటున్నాను. తర్వాత పశ్చాత్తాప పడతావంటున్నాను. నేను పెళ్లి చేసుకుంటే నాలో స్వార్థం చోటు చేసుకోక మానదు. నాకు పిల్లలు పుడతారు. నా భర్త, నా సంసారం అనే వ్యామోహంలో పడిపోతాను. అప్పుడు నా నాన్న స్థానాన్ని నేను భర్తీ చేయలేను. నా మీద నాకే నమ్మకం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. గౌతమ్ ఆలోచిస్తూ మునివేళ్లతో ఇసుకను తవ్వుతున్నాడు. గౌతమ్, నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. ఆ విషయంలో నీ సలహా అడిగినప్పుడు చెప్పు. ఇప్పుడు అక్కర్లేదు. నన్ను క్షమించు గౌతమ్. ఓ క్షమించేశాను, తేలిగ్గా నవ్వుతూ అన్నాడు గౌతమ్. ఆ నవ్వు ఎంతో పేలవంగా కనిపించింది రేణుకాకు. రేణు, నీ నిర్ణయానికి నేను అడ్డురాను. నీ కోసం ఎంతకాలం ఎదురు చూడమంటావో చెప్పు. గౌతమ్ దాదాపు ఏడుస్తూనే అన్నది. ఎందుకు ఏడుస్తావు? ఇది సెంటిమెంట్స్కు సమయం కాదు.
మనము వివేకంతో ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. మా చిన్న చెల్లికి ఇప్పుడు ఆరో సంవత్సరం. కనీసం నా బాధ్యతలన్నీ పూర్తయ్యేసరికి మరో పది పన్నెండేళ్లు పట్టవచ్చును. అప్పటి వరకు నా కోసం నిన్ను అవివాహితుడిగా ఉండమనడం నువ్వు అనడం లేదు, నేనే ఉంటానంటున్నాను. అది నీ కోసం కాదు, నా కోసమే. నువ్వు నాకు కావాలి, నా ఆనందం కోసం. ఓకే, పది పన్నెండేళ్లేగా నాకు అమెరికా వెళ్ళే అవకాశం వచ్చేలా ఉంది. త్వరలోనే వెళ్ళిపోతాను. నేను ఎక్కడ ఉన్నా నీకు నా అవసరం ఉన్నదనుకున్నప్పుడు రెక్కలు కట్టుకొని వచ్చి నీ ముందు వాలుతాను. ఓకే, ఇంకలే వెళ్దాం. తల మీద మృదువుగా చెయ్యి వేసి లాలింపుగా నిమిరాడు అదోలా నవ్వుతూ గౌతమ్. గౌతమ్ అంటూ అతని చేతులు రెండు పట్టుకుని బావురుమన్నది రేణుక. ఛ, ఏమిటిది? నువ్వు మంచి నిర్ణయాన్ని తీసుకున్నావు, సంతోషంగా నిర్వహించాలి. కానీ ఇలా ఏడుస్తూ. అందుకు కాదు, నా కోసం కాదు. మరి నా కోసమా? పకపకా నవ్వాడు గౌతమ్. లే, don't be silly అంటూ రేణుకను చెయ్యి పట్టుకుని లేవదీశాడు గౌతమ్. రేణుక రిక్షా దిగింది. చాలా అలసటగా లోపలకు అడుగుపెట్టి యాంత్రికంగా వరండా గడపలోనే ఆగిపోయింది. లోపల తల్లి, పెద్ద తమ్ముడు రాము ఘర్షణ పడుతున్నారు. ఏమిట్రా నువ్వనేది? నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? కృతజ్ఞత ఉందా? మాట్లాడవేంరా? ఇది నీకు న్యాయంగా ఉందా? ఏమిటమ్మా నీ గోల? నేను పెళ్లి చేసుకుంటే ఎవరికో అన్యాయం జరిగిపోతున్నట్టు అరుస్తావేం? విసుగ్గా ఉంది రాము గొంతు. ఒరేయ్ ఒరేయ్, ఎంత మాట అన్నావురా? ఎవరికో అన్యాయమా? ఎవరో కాదురా, అది నీ అక్క, ఇంటికి పెద్ద బిడ్డ. మీకోసమే అది పెళ్లి పెటాకులు లేకుండా ఉండిపోయింది. నేను ఉండమన్నానా? అందుకని నేను పెళ్లి పెటాకులు లేకుండా ఉండిపోవాలా? నోరు ముయ్యరా. మరీ పెద్ద చిన్న లేకుండా ఎంత మాట పడితే అంత మాట అంటున్నావు. నువ్వే నన్ను రెచ్చగొడుతున్నావు. రేణుక దర్వాజను గట్టిగా పట్టుకుని నిలుచుంది. కాళ్లల్లో సత్తువ లేనట్టు నిలుచుంది. ఆయన దారినాయన వెళ్ళిపోయాడు. ఇటువంటివన్నీ చూడమని నన్ను వదిలేసి వెళ్ళాడు. అది లేకపోతే అందరం అడుక్కు తినేవాళ్ళంరా. బిడ్డ ఎంత కష్టపడి సంపాదించి మిమ్మల్ని ఇంత వాళ్ళని చేసిందో ఆలోచించు. అది తన మానాన తాను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నువ్వు ఇంత చదువు చదివేవాడివా? ప్రిన్సిపాల్ నీకు తన కూతుర్ని ఇచ్చేవాడా? ఆ పిల్ల నిన్ను చేసుకునేదా? మెట్రిక్ చదివి ఏ గుమాస్తాగానో పనిచేస్తుండేవాడివి ఈ పాటికి. దగ్గుతెర ఆమె గొంతుకి అడ్డుపడింది. రాము తల వంచుకుని నిల్చున్నాడు. తల్లి కళ్ళు కళ్ళున దగ్గుతూ ఉన్నది. రేణుకాను ఎవరూ చూడలేదు. రాము పెళ్లి చేసుకుంటానంటున్నాడా? అయితే తను విన్నది నిజమేనన్నమాట. ప్రిన్సిపాల్ గారి అమ్మాయి ఉషాతో తిరుగుతున్నాడని చెప్పారు. కానీ తను నమ్మలేకపోయింది. రాము నిదానంగా ఉంటాడు. తన కళ్లకు ఇంకా పసివాడిగానే కనిపిస్తాడు. అవును, రాముకు ఇరవై రెండు.
ఇరవై రెండు ఏడు కూడా వచ్చింది. ఎంఏ రెండో సంవత్సరం చదువుతున్నాడు. తల్లి కాండ్రించి పక్కనే ఉన్న ఇసుకలో ఉన్న డబ్బాలోకి ఊసింది. రేణుక ఆలోచనల నుంచి బయటపడింది. నీ పెళ్లికి తొందరేం వచ్చిందిరా? నువ్వు ఎంఏ పాస్ అయి ఉద్యోగంలో చేరు. కొంతకాలం ఇంటి బాధ్యత నువ్వు తీసుకో. నీకు ఉద్యోగం రాగానే అక్క పెళ్లి చేస్తాను. ఆ తర్వాత రాము చివ్వున తలెత్తి తల్లి ముఖంలోకి ఆశ్చర్యంగా చూశాడు. రేణుక తనలో తానే నవ్వుకుంది. అమ్మ తనకు పెళ్లి చేస్తుందా? ఇంకా తనను పెళ్లి కావాల్సిన పిల్లగానే భావిస్తుందా? తల్లి మనసు. ఏమిట్రా అలా చూస్తావు? అక్కయ్యకు నువ్వు పెళ్లి చేస్తావా? ఏంరా, ఏం ఎందుకు చేయకూడదు? అదేం ముసలిదైపోయిందా? దానికి పెళ్లి చేసుకునే వయసు మళ్ళీపోయి మళ్ళీపోయిందా? అది కాదమ్మా, అక్కయ్యకు తగినవాడిని నువ్వెక్కడ చూస్తావమ్మా? నేను చూడలేకపోతే అది చూసుకుంటుంది. దాని పెళ్ళయ్యేదాకా నువ్వు చేసుకోవడానికి వీల్లేదు. నేను అదే అన్నాను కానీ కానీ ఆ చెప్పు, ఆ పిల్ల ఇప్పుడే పెళ్లి కావాలని అంటున్నదా? రాము మాట్లాడలేదు. ఆ పిల్లకు చెప్పు, మా అక్కయ్య పెళ్లి చేసుకునేంతవరకు నేను చేసుకోనని చెప్పు. రాము అలాగే నిల్చున్నాడు. నాకు తెలుసురా, మీరంతా స్వార్థపరులు. నీ సంగతి నువ్వు చూసుకున్నావు. నిన్ను ఇంత చేసిన అక్క గురించి ఒక్కసారి ఆలోచించలేవు. నువ్వు స్వార్థపరుడివి. పో, వెళ్ళి పెళ్లి చేసుకో. కానీ మళ్ళీ ఈ గడప తొక్కకు. దగ్గుతెరల మధ్య దాదాపు అరుస్తూనే అన్నది. అమ్మా! రేణుక లోపలికి వచ్చింది. రా తల్లి రా, నీ తమ్ముడు ప్రయోజకుడైనాడు. వాడికి పెళ్లి కావాలంట. ఆ తర్వాత చెల్లెళ్ళిద్దరికీ చిన్న తమ్ముడికి కూడా పెళ్లి చేస్తే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. నేను ఎక్కువ రోజులు ఉండను. ఈ లోపల నీ తల ముగ్గుబుట్ట అవుతుంది, చర్మము ముడతలు పడుతుంది. అమ్మా! రేణుక దాదాపు అరిచింది. విన్నావా తల్లి? అందుకే చెప్పాను, ఎవరి పాట్లు వాళ్ళు పడతారు. నువ్వు పెళ్లి చేసుకోవే తల్లి అని. అప్పుడు విన్నావా? వీడిని ఎంఏలో చేర్పించావు. చదువు పూర్తి కావడానికి మరో ఆరు నెలలుంది. అది పూర్తయ్యాక ఉద్యోగం చేస్తాడని, నీ భుజాల మింది బరువును తన భుజాల మీదకు తీసుకుంటాడని అనుకున్నాను. నీకు పెళ్లి చేసి నా బాధ్యత తీర్చుకుందామనుకున్నాను. నీ తమ్ముడు ఎంత స్వార్థపరుడో చూడు. పెళ్లి చేసుకుంటాడట. పెళ్ళి! ఆ మాట చెప్పడానికి వాడికి నోరు ఎలా వచ్చిందో. అక్కయ్య, కారు ఏమైంది? రిక్షాలో వచ్చావేం? మాట మారుస్తూ అన్నాడు రాము. చిన్న రిపేరు వచ్చింది, వర్క్ షాప్కు పంపించాను అన్నది చిరునవ్వుతో రేణుక. నేను చెప్పింది నీ చెవికి కూడా ఎక్కడం లేదా? తల్లి అడిగింది. రాము ఏం తప్పు చేశాడమ్మా నువ్వంతా ఇదైపోవటానికి? పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంతేగా అన్నది రేణుక.
రాము చిన్నగా అక్కడి నుంచి తప్పుకున్నాడు. నువ్వు అలా ఉండగా వాడెలా పెళ్లి చేసుకుంటాడే? ఏం ఎందుకు చేసుకోకూడదు? ఈ రోజుల్లో అవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారమ్మా? మరీ నీ చాదస్తం కాకపోతే. అయినా నాకింకేం పెళ్ళి? అదేమిటి? ఈ రోజుల్లో నలభై దాటిన వాళ్ళు కూడా చేసుకుంటుంటేను. ముప్పై ఏండ్లు నిండని రాము కంటే నేను పదేండ్లు పెద్ద. రాముకు ఇప్పుడు ఇరవై రెండేళ్లు అంటే నాకంటే చిన్న వయస్సు. నీకు అంత వయసు ఎక్కడే? అయినా ముప్పై రెండేండ్లు దాటిన అక్కను వదిలేసి వాడు చేసుకోవడమేమిటి? వాడు నాకు పెళ్లి చేస్తాడా? ఏమిటమ్మా నీ చాదస్తం? చిన్న చెల్లి తమ్ముడు చదువులు పూర్తయి ప్రయోజకులవడానికి మరో పదేండ్లైనా పట్టవచ్చును. ఏమిటి నీ ధోరణి? అంతవరకు పెళ్లి చేసుకోవా ఏమిటి? అంతవరకేమిటి, అసలు పెళ్ళే చేసుకోను. ఇంకా నా పెళ్లి మాట మర్చిపో. చిన్నవాళ్ల దగ్గర మాటిమాటికి నా పెళ్లి గురించి వాదించి నన్ను అవమానించకు అంటూ రేణుక లోపలికి వెళ్ళిపోయింది. ఎదురుగా ఉన్న నిలువుటద్దంలో ఆమెకు తన ప్రతిబింబం కనిపించింది. రోజు చూస్తూనే ఉన్నది. ఆ రోజు పరిశీలించి చూసింది. ముఖంలో కళ్ళల్లో ఎంతో అలసట కనిపించింది. చెంపల దగ్గర పాపిట్లోనూ తెల్లని జుట్టు నల్ల జుట్టు మధ్య నుంచి తొంగి చూస్తున్నది. అనుకోకుండా రేణుక నిట్టూర్చింది. ఇవాళ తనకి ఏమైంది? ఉదయం నుంచి దిగులు దిగులుగా ఉన్నది. ఆ దిగులుకు ప్రత్యేక కారణమేమీ కనిపించడం లేదు. కేసులు కూడా చూడాలనిపించలేదు. సీరియస్ కేసులు చూసి మిగతావి తన జూనియర్కు అప్పగించి ఇంటికి వచ్చింది. వస్తూనే ఇలాంటి సంభాషణ ఎదురవుతుందని తను భావించలేదు. ఉదయం నుంచి గౌతమ్ గుర్తుకు వస్తున్నాడు. గౌతమ్తో బీచ్లో కూర్చొని ఎన్నో కలలు కన్నది, ఎన్నో ఊహించుకున్నది. గౌతమ్ ఎలా ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో, నీకోసం ఎంతకాలమైనా వేచి ఉంటానన్నాడు. మరి ఒక్కసారైనా చూడటానికి రాలేదేం? ఒక్క ఉత్తరం కూడా రాయలేదు. పెళ్లి చేసుకున్నాడేమో? చేసుకునే ఉంటాడు. ఈ మగవాళ్ళు మాటలు నమ్మడానికి వీల్లేదు. ఏమిటి తను ఆలోచిస్తున్నది? తన కోసం నిట్టూర్పులు వీడుస్తూ గౌతమ్ జీవితమంతా బ్రహ్మచారిగా ఉండాలని తన కోరిక. ఎంత స్వార్థం! ఈ మధ్య తన గుండెల్లో ఏదో భూగోళమంత ఖాళీ హోరు పెడుతున్నట్టు అనిపిస్తుంది. ఇంత హడావుడిలో కూడా తను నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉండిపోయినట్టు అనిపిస్తుంది. ఎంతమంది చుట్టూ ఉన్నా మానవుడు ఒంటరివాడేనా? మరొకసారి అద్దంలో తను అలసిపోయిన ముఖాన్ని, అక్కడక్కడా కనిపిస్తున్న తెల్లని జుట్టును, మానవుడు ఒంటరివాడేనా? రేణుక నర్సింగ్ హోం పెట్టి ఐదేండ్లు పూర్తి అయింది. గుంటూరులో రేణుక నర్సింగ్ హోం అంటే తెలియని వాళ్ళుండరు. ఆమె హస్తవాసి మంచిదనే పేరు పడిపోయింది. రేణుక ఉన్న వాళ్ళ దగ్గర ఫీజు వదలదు, లేని వాళ్లను పీడించదు. బాగానే సంపాదించింది. లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టించింది. కారు కొన్నది. ఒక జూనియర్ డాక్టర్ని కూడా అపాయింట్ చేసుకున్నది.
తమ్ముళ్ళన్నా చెల్లెళ్ళన్నా అపారమైన ప్రేమను పెంచుకున్నది. వాళ్లను మరీ ముద్దు చేసి చెడగొడుతున్నావని తల్లి రేణుకను మందలిస్తూ ఉంటుంది. రేణుక చిరునవ్వు నవ్వి ఊరుకుంటుంది. పెద్దవాడు రాము ఎంఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. పెద్ద చెల్లెలు రాధిక బీఎస్సీ సెకండ్ ఇయర్లో ఉన్నది. చిన్న తమ్ముడు పది చదువుతున్నాడు. చిన్న చెల్లెలు ఎనిమిది చదువుతుంది. రేణుక బాగా సంపాదిస్తుంది. పిల్లలు ఏది కావాలన్నా కాదనకుండా తెచ్చి ఇచ్చేది. నలుగురిలో తండ్రి లేని లోపాన్ని వాళ్ళ ఫీజులు లేకుండా ఎక్స్ ఎక్స్కర్షన్స్కు, బట్టలకు అడిగిన డబ్బు ఇచ్చేది. రాము పీజీ సెంటర్ ప్రిన్సిపాల్ కూతురుతో తిరగడం గురించి విన్నరోజు రేణుక ఆలోచనలో పడింది. రామం ఎంఏ పూర్తి చేసి సంసార బాధ్యతల్లో తనకు చేదోడుగా ఉంటాడనుకుంది. కానీ ఈరోజు తను విన్నది ఏమిటి? రామం పెళ్లి కోసం తొందరపడుతున్నాడు. తన మార్గం తాను చూసుకుంటున్నాడు. పెళ్లి చేసుకుని వేరే కాపురం పెడతాడు. తను ఇలాగే మరి పదేండ్లు అందర్నీ పెంచి పెద్ద చేసి అలసిపోతుంది. తలంతా పండిపోతుంది. ఒంటరిగా మిగిలిపోతుంది. అమ్మ నిజమే చెప్పింది. ఇదేమిటి ఇవాళ తను ఇలా ఆలోచిస్తున్నది? తన తండ్రికి ఏమని వాగ్దానం చేసింది? గౌతమ్ను తను ఎందుకు దూరం చేసుకుంది? తండ్రి లేని లోటును తీర్చడానికే కదా. తను నిజంగా ఆ పని చేయగలిగిందా? రామం పెళ్లి చేసుకుంటానంటే తండ్రి బాధపడతాడా? తను చేసిన త్యాగానికి ప్రతిఫలం చిన్నవాళ్ల నుంచి, తను పెంచి పెద్ద చేసిన వాళ్ళ నుంచి ఆశిస్తుందా? లేదు లేదు. రామం పాపం తన ముందు చెప్పడానికి సిగ్గుపడుతున్నాడు. అందుకే తను రాగానే వెళ్ళిపోయాడు. పిచ్చి సన్యాసి. తను వాడు పెళ్లి చేసుకుంటానంటే బాధపడుతుంది అనుకున్నాడా? రేపే తను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ముహూర్తాలు పెట్టించాలి. తను తండ్రికి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. పెళ్ళైతే మాత్రం ఎక్కడికి వెళతాడు? ఇంట్లోనే ఉంటాడు. రేణుక ఆలోచనల నుంచి నిద్రలోకి జారిపోయింది. ఆ రాత్రి అన్నం తినాలనిపించలేదు.